ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన భట్టిప్రోలు కథలు అనే పుస్తకం నుంచి హైలీ కమాండబుల్ సర్టిఫికెట్ అనే కథను మనం ఇప్పుడు విందాం. ఆ రోజు లెక్కల మాస్టారు వెంకటేశ్వరరావు గారు ఆల్జీబ్రా చెప్తున్నారు. లెక్కలంటే నాకు మొదటి నుంచి భయమే. అందులోనూ ఆల్జీబ్రా గుండె గాబ్రా అన్నట్లు ఉగ్గపట్టుకొని ఆయన చెప్పేది అర్థం కాకపోయినా దిక్కులు చూస్తే మధ్యలో లేపి ఎక్కడ ప్రశ్నలు వేస్తాడోనని ఫుల్ టెన్షన్తో వింటున్నాను. క్లాస్లో నాతో పాటు మరికొంతమంది పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇంతలో అటెండర్ సోమయ్య నోటీస్ తీసుకుని మా క్లాస్కొచ్చాడు. మా స్కూల్లో ఇద్దరు అటెండర్లు పనిచేసేవాళ్ళు. ఒకరు మెహబూబ్, మరొకరు సోమయ్య. వీరిలో మెహబూబ్ తెచ్చే నోటీసుల్లో మాకిష్టమైన సెలవులను, అసెంబ్లీ హాల్లో సినిమా అను, డ్యాన్స్ ప్రోగ్రాము, మ్యూజిక్ షో, లేకపోతే మా స్కూల్ ధర్మకర్త తమ్మన మల్లికార్జునరావు గారి మనవరాలో మనవడో పుట్టినరోజు కనుక అందరికీ న్యూట్రిన్ చాక్లెట్లు పంచబడతాయనో ఉండేవి. ఇక సోమయ్య తెచ్చే నోటీసులు వచ్చే వారం నుంచే పరీక్షలని, ఫీజు కట్టని వారి పేర్లో, అల్లరి చిల్లరగా తిరిగే పిల్లల్ని హెడ్ మాస్టర్ పిలుస్తున్నారనో, క్లాసులు ఎగ్గొట్టి మ్యాట్నీలకు వెళ్లే వారి పేర్లు, మార్కులు తక్కువ వచ్చిన వారివి, సస్పెండ్ అయిన వారివి, స్కూల్ నుంచి టీసీ ఇచ్చి పంపిన వారివి అలా ఉండేవి. అందుకే సోమయ్య చేతిలో నోటీస్తో ప్రత్యక్షమయ్యేసరికి మనసు ఏదో కీడు శంకించింది. పాఠం మధ్యలో ఆగినందుకు మాస్టర్ గారికి కోపం వచ్చింది. ఆ కాగితాన్ని చిరాగ్గా తీసుకుని చింతకింద వెంకట ప్రసా వెంకట సాంబశివరావు, మాచర్ల రంగారావు, నక్కా విజయరామరాజు అని పెద్దగా చదివేసరికి మాకు తెలియకుండానే లేచి నిలబడ్డాం. మా ముగ్గురిది ఒకే ఊరు. ఆ కాగితాన్ని సోమయ్య మొహాన కొట్టి A plus B whole A plus B whole square is equals to A square plus B square plus two A B అంటూ ఆల్జీబ్రాలో పడ్డారు మాస్టరు. మిగిలిన స్టూడెంట్స్ అంతా పాఠం వింటూ మధ్య మధ్యలో మా వంక అదోలా చూడసాగారు, మేమేదో నేరగాళ్లమైనట్లు. ఏమైందిరా అని అన్నట్టు కొంతమంది కళ్ళెగరేసి అడుగుతున్నారు. అమ్మాయిల సంగతైతే సరే సరి, వింతగా చూస్తున్నారు, కిసుక్కుమని నవ్వుతున్నారు. అసలేం జరిగిందో మాకు మాత్రమేం తెలుసు? క్లాసులు ఎగ్గొట్టి పెద్ద కాలువలో ఈతలేయడం, చింత చెట్లెక్కి కోతకొమ్మచ్చులాడడం, బస్టాండ్లో జానీ సోడా కొట్టు దగ్గర కూర్చొని వచ్చే పోయే వాళ్ళని చూడ్డం లాంటి పనులేమైనా చేశానా అని గుర్తు తెచ్చుకున్నాను. వీటిల్లో ఈత కొట్టడం ఒక్కటే నా దురలవాటు. ఎంతమంది చెప్పినా పెద్ద కాలువలో ఈతలేయడం మానేవాణ్ణి కాదు.
క్లాసులు ఎగ్గొట్టలేదు, మార్కులు బాగానే వస్తున్నాయి. నా మెదడు ఆల్జీబ్రా కన్నా గందరగోళంగా తయారైంది. ఇంతలో బెల్ మోగటంతో నా ఆలోచనలకు తెరపడింది. మాస్టారు పాఠం ముగించి మా వంక తిరిగి, మిమ్మల్ని హెడ్ మాస్టర్ రమ్మన్నారు, పోయి కలవండి అన్నారు. అసలే హెడ్ మాస్టర్ గారికి మా చెడ్డ కోపం, ఆయనంటే హడల్. అయితే అసలు క్లాస్ హెడ్ మాస్టారు తీస్తారన్నమాట. క్లాస్లో పిల్లలంతా మమ్మల్నే చూడసాగారు. మాస్టారు బయటకు పోగానే మేం ముగ్గురం ఒకరినొకరు ఏమైందిరా అంటే ఏమైందిరా అనుకుంటూ హెడ్ మాస్టర్ రూమ్ దగ్గరికి వెళ్ళాం భయం భయంగా. అప్పటికే అక్కడ దిబ్బ మీద పల్లిలో ఉండే దొడ్డా భాస్కర్రావు, బూర్ల రామప్రసాదు, మానేపల్లి శంకర్రావు, అద్దేపల్లి ఆదయ్య, పంచుమర్తి వీరరాఘవయ్య, పెనుమర్రు మధు ఉన్నారు. ఏమైందిరా అని దొడ్డా భాస్కర్రావుని అడిగితే, ఏమో నాకు తెలీదురా అన్నాడు భయపడుతూ. అందరం దిగులుగా హెడ్ మాస్టర్ రూమ్ ముందు నిలబడ్డాం. హెడ్ మాస్టర్ గారు మమ్మల్ని అందరినీ లోపలికి రమ్మంటున్నారు అని అటెండర్ మహబూబ్ చెప్పాడు. మేమంతా హెడ్ మాస్టర్ గురునాథరావు గారి గదిలోకి వెళ్ళాం భయం భయంగా. ఆయన ఎదురుగా చక్కా సుబ్బారావు గారు, డ్రాయింగ్ మాస్టారు జిలానీ కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ మమ్మల్ని చూసి ఆపేశారు. హెడ్ మాస్టారు మా అందరి వంక ఒకసారి చూసి నోట్లో రాజశ్రీ ఒక్కపొడి వేసుకుని కొంచెంసేపు చప్పరించి, మన స్కూల్లో పేరు నిలబెట్టినందుకు కంగ్రాచులేషన్స్ రా అన్నాడు నవ్వుతూ, ఏ ఉపోద్ఘాతం లేకుండా. ఆయన ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాడు క్లాస్లో తప్ప. మేం చేసిన పని మంచి పని ఏమిటో తెలియక ఒకరి మొహంలోకొకరు చూసుకున్నాం. మీరంతా రంగులు వేసి పంపిన బొమ్మలకు బహుమతులు, సర్టిఫికెట్లు వచ్చాయిరా బాలక్కాయలు. రేపు వెల్లటూరులో జరిగే ఫంక్షన్లో మంత్రిగారే స్వయంగా మీకు బహుమతులు అందజేస్తారు అన్నాడు చెక్కా సుబ్బారావు గారు. టెన్షన్లో ఉన్న మా అందరి ముఖాలు ఒక్కసారిగా మతాబుల్లా వెలిగిపోయాయి. మీరంతా రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు జానీ సోడా కొట్టు దగ్గర ఉండాలి. నేను డ్రాయింగ్ మాస్టారు మిమ్మల్ని వెల్లటూరు తీసుకెళ్తాం అని చెప్పి లేచారు చెక్కా సుబ్బారావు గారు. ఆ ప్రయత్నంగా మా చేతులు జోడించాం. నవ్వుతూ అందరి వంక మెచ్చుకోలుగా చూశాడు గర్ గురునాథరావు గారు. ప్రతి సంవత్సరం వెల్లటూరు జెడ్పీ హై స్కూల్లో నవరం చిత్రకళా నికేతన్ పేరిట బొమ్మలు, అదే పెయింటింగ్ పోటీలు ఆ స్కూల్లో డ్రాయింగ్ మాస్టారు వెల్లటూరు పూర్ణానంద శర్మ గారు నిర్వహించేవారు. గుంటూరు జిల్లాలోని అన్ని పాఠశాలల పిల్లలు పోటీల కోసం బొమ్మలు వేసి పంపేవారు. వాటిలో బాగున్న వాటిని కొన్నింటిని ఎంపిక చేసి ఫంక్షన్ పెట్టి బహుమతులు, సర్టిఫికెట్లు అందజేసేవారు. ఆ సంవత్సరం మా స్కూల్ నుంచి మేము రంగులు వేసి పంపిన బొమ్మలకి బహుమతులు రావడం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ వార్త మధ్యాహ్నం లంచ్ బెల్లికి స్కూల్ అంతా తెలిసిపోయింది. అప్పటిదాకా మమ్మల్ని ఒకలా చూసిన క్లాస్మేట్స్ మమ్మల్ని హీరోలుగా చూడసాగారు. ఆ ఆనందంతో క్యారేజీలో అన్నం కూడా సరిగ్గా తినబుద్ధి కాలేదు. ఎప్పుడు హోమ్ బెల్ కొడతారా, ఇంటికి తొందరగా పోయి ఈ వార్త అమ్మ, నాన్న, అన్నయ్యలు, నానమ్మకి చెబుదామా అని ఆత్రంగా ఎదురు చూడసాగాను. మధ్యాహ్నం జరిగిన మూడు పీరియడ్స్లో ఒక్కటి కూడా సరిగ్గా వినలేదు. హోమ్ బెల్ కొట్టారు. స్కూల్ నుంచి నేను ఇంటికి వచ్చేసరికి మా నాన్న ఇంకా ఇంటికి రాలేదు. నానమ్మ వాకిలుడుస్తోంది. అన్నయ్యలు ఎవ్వరూ కనపడలేదు. నాకు ప్రైజు వచ్చిన సంగతి నానమ్మతో చెబితే, సరేలే ఎప్పుడనగా తిన్నావో, కాళ్ళు చేతులు కడుక్కొని బువ్వ తినయ్యా అంది. ఆమె ముఖంలో ఏ రకమైన భావమూ లేదు. మరుసటి రోజు మా అన్నయ్య నార్టన్ సైకిల్ ఎక్కి నేను బయలుదేరబోతుంటే నాయనమ్మ ఎదురొచ్చి చీర కొంగును కొంగుకు కట్టున్న రూపాయి బెళ్ళ ఇచ్చింది. సోడా తాగయ్యా, యాడికి పోయినా ఎగాని బొడ్డులో ఉండాలి అంటూ. జానీ సోడా కొట్టు దగ్గరికి నేను చేరుకునేసరికి మా స్నేహితులంతా నిమ్మకాయ సోడాలు తాగుతున్నారు. చక్కా సుబ్బారావు మాస్టారు నన్ను చూడగానే, జానీ ఈ బాలక్కాయకి కూడా ఓ నిమ్మకాయ సోడా అన్నాడు. సోడాలు తాగి అందరం సైకిళ్ల మీద, మాస్టారు రిక్షా మీద వెల్లటూరు బయలుదేరాం. రైలు గేటు, దిబ్బ మీద పల్లి, మద్దుల గిరిరావు గారి ఫ్యాక్టరీ తోట దాటి అటువైపు నేనెప్పుడూ వెళ్ళలేదు. దారి పొడవునా చెరుకు, అరటి తోటలు, పసుపు చేలు, దోస, బీరకాయ కూరగాయల తోటలతో పచ్చగా ఎంతో అందంగా ఉంది. చేలలో అక్కడక్కడ చెరుకు పానకంతో బెల్లం వండుతుంటే తియ్యటి వాసనేస్తుంది. మేము వెల్లటూరు వెళ్ళేసరికి ఆ స్కూలు ఆవరణలో మాలాంటి స్కూల్ పిల్లలు చాలామంది గుమిగూడి ఉన్నారు. అందరూ గోలగోలగా ప్రతి క్లాస్ రూమ్కి తిరుగుతున్నారు. క్లాస్ రూముల్లో పోటీలకొచ్చిన బొమ్మలు గోడల మీద అంటించి ఉన్నాయి. ఆ బొమ్మలు చూస్తుంటే నాకెందుకో మేం రంగులేసి పంపిన బొమ్మలు అంత బాగోలేవేమో అనిపించింది. మరీ ముఖ్యంగా నేనేసిన తాటికల్లు అనే బొమ్మ వాటి ముందు చాలా తక్కువగా ఉన్నట్లు అనిపించింది నాకు. నాకన్నా బాగా వేసిన బొమ్మలు చాలా ఉన్నాయి. మేము బొమ్మలు చూస్తూ ఉండగానే ఏ బొమ్మకు ఏ ఏ రంగులు ఎట్లా అద్దారో, ఏ ఏ కుంచెలు వాడారో, ఎలాంటి పేపరు వివరంగా చెబుతున్నారు మా డ్రాయింగ్ మాస్టరు.
ఇన్ని రంగుల బొమ్మలు చూడడం నా జీవితంలో అదే మొదటిసారి. అప్పుడే నేను కూడా పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలని మనసులో అనుకున్నాను. మేము చివరి గదిలో బొమ్మలు చూస్తూ ఉండగా మన ఆర్థిక మంత్రి అనగాని భగవంతరావు గారు విచ్చేస్తున్నారు. విద్యార్థులు, తోడు వచ్చిన టీచర్లంతా వచ్చి స్టేజీ ముందు ఏర్పాటు చేసిన బెంచీలలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము అని మైక్లోంచి అనౌన్స్మెంట్ వినిపించింది. మేమంతా వచ్చి కూర్చునేసరికి మంత్రిగారి కారు వచ్చింది. ముందుగా మంత్రిగారిని బొమ్మల కొలువు ఏర్పాటు చేసిన గదులకు నిర్వాహకులు తీసుకెళ్లారు. మైక్లో దేశభక్తి గీతాలు వినిపిస్తున్నాయి. మేమంతా అప్పటిదాకా చూసొచ్చిన బొమ్మల గురించి మాట్లాడుకోసాగాం. మంత్రిగారు స్టేజ్ మీదకి రాగానే అందరం నిలబడి గౌరవ వందనం చేశాం. మంత్రిగారికి పూలమాల వేసి నవరంగ్ చిత్రకళానికేతన్ స్థాపన ఉద్దేశం గురించి మాట్లాడుతూ, మీలో నుంచి అడవి బాపిరాజులు, వడ్డాది పాపయ్యలు, బాపు, పికాసో, రవివర్మ, మైకేలాంజిలో లాంటి గొప్ప గొప్ప చిత్రకారులు వస్తారని, నిరంతరం చిత్రలేఖనం అభ్యసించటం ఒక మాస్టారు అభ్యసించండి అని ఒక మాస్టారు ప్రసంగం పూర్తి చేశారు. ఆయనే వెల్లటూరి పూర్ణానంద శర్మ గారని, ఆ స్కూల్లో డ్రాయింగ్ మాస్టారని, ఇదంతా ప్రతి ఏడాది ఏర్పాటు చేసేది ఆయనేనని చెక్కా సుబ్బారావు మాస్టారు మాకు చెబుతుంటే ఆయన ఎంత గొప్పవారో అనుకున్నాం. ప్రసంగాలు అయిన తర్వాత బహుమతి ప్రదాన కార్యక్రమం మొదలైంది. టిఎం రావు హై స్కూల్ భట్టిప్రోలు అని అనౌన్స్ చేయగానే మేమంతా లైన్గా వెళ్ళాం. మాలో మాచర్ల రంగారావుకి, దొడ్డా భాస్కర్రావుకి మాత్రం క్యామెల్ రంగు బిళ్ళల డబ్బాలు బహుమతిగా వచ్చాయి. నాకు హైలీ కమాండబుల్ సర్టిఫికెట్, మిగిలిన వారికి కమాండబుల్ సర్టిఫికెట్స్ వచ్చాయి. బహుమతి ప్రదానం అయిన తర్వాత మంత్రిగారు ప్రసంగం చేశారు. రంగు రంగులలో పిల్లల భావాలు చక్కగా తెలియజేశారని, గూటిలో ఉన్న పిల్లలకు పురుగును ముక్కుతో పట్టుకొని వచ్చి తల్లిపక్షి పెట్టడం చాలా బాగుందని, అలాగే పిల్లల భావాలు తెలియజేసే బొమ్మలు కొన్నింటి గురించి చెబుతూ నేను వేసిన తాటికల్లు బొమ్మ గురించి చెప్పాడు. తాటికల్లు తీయటం ప్రమాదకరమైన సాహసంతో కూడినదని, తాటి చెట్టు ఎక్కి దిగటం చాలా కష్టమైన పనని, తాటికల్లులో ఎన్నో పోషకాలు విటమిన్లు ఉంటాయని, అది ప్రకృతి ప్రసాదించిన వరప్రసాదమని చెప్పారు.
ప్రోగ్రాం అయిపోయి మేమంతా బయటకొచ్చేసరికి రాత్రి ఎనిమిది గంటలయ్యింది. రేపు ఉదయం మీకొచ్చిన ప్రైజులు సర్టిఫికెట్లు తీసుకుని స్కూలుకి రండ్రా బాలక్కాయలు అని చెప్పి చక్కా సుబ్బారావు గారు రిక్షా ఎక్కి వెళ్ళిపోయారు. మేమంతా సైకిళ్ల మీద భట్టిప్రోలు చేరేసరికి పార్వతీ టాకీస్లో రెండో ఆట సినిమా కోసం మైక్లోంచి పాటలు వినిపిస్తున్నాయి. పార్వతీ టాకీస్లో బుద్ధిమంతుడు సినిమా ఆడుతుంది. ఆ సినిమా అంటే నాకు చాలా ఇష్టం. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. దాంట్లోని టాటా వీడుకోలు, గుడ్ బై ఇంక సెలవు అనే పాటంటే నాకెంతో ఇష్టం. నేను నేను సాంబశివరావు, రంగారావు సినిమా హాల్ ఎదురుగా ఉన్న కాళిదాస్ దగ్గర ఇడ్లీలు తిని, నాగేశ్వరరావు టీ స్టాల్లో టీలు తాగి సినిమా చూసాం. నేను సెకండ్ షో సినిమా చూసి ఇంటికి చేరేసరికి అందరూ నిద్రపోతున్నారు. నాయనమ్మ మాత్రం నా కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. నేను కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసరికి అన్నం పెట్టింది. అన్నం తింటూ ఫంక్షన్లో జరిగిన సంగతులు చెబుతూ నే వేసిన తాటి చెట్టు, తాటికల్లు, మనిషి మేకుతో తాటి చెట్టు ఎక్కడం, కళ్ళు గీయటం, కుండీలు కుండలు కిందకి దించి కళ్ళు పోయడం, కొంతమంది కళ్ళు తాగడం గురించి మంత్రిగారు స్టేజ్ మీద చెప్పారని కూడా చెప్పాను. ఆయన మన ఆర్థిక మంత్రి అనగాని భగవంతరావు గారని, ఆయనది మన ఊరి పక్కనున్న అనగాని వారి పాలెం అని చెప్పాను. ఆమెకి ఏమర్థమైందో గాని తొందరగా పడుకో, చాలా పొద్దుపోయిందని చెప్పి నిద్రపోయింది. ఏమీ చదువుకోని ఆమెకు బొమ్మల గురించి, రంగుల గురించి, మంత్రిగారి గురించి ఏం తెలుసు అనుకుంటూ చేయి కడుక్కొని నిద్రపోయా. నేను నిద్రలేచేసరికి చాలా పొద్దెక్కింది. నేను తయారయ్యి స్కూలుకి చేరేసరికి క్లాస్ రూంలో ఒక్కరూ లేరు. అందరూ అసెంబ్లీకి వెళ్లారని వాచ్మెన్ పోతురాజు చెప్పేసరికి నేను అసెంబ్లీకి వెళ్ళాను. నన్ను చూసి చక్కా సుబ్బారావు మాస్టారు, ఇంత ఆలస్యమైందిరా బాలక, రాత్రి బుద్ధిమంతుడా, సరేలే పోయి ముందు వరుసలో కూర్చో అన్నారు. స్కూలు పిల్లలతో పొట్టి శ్రీరాములు అసెంబ్లీ హాలు నిండిపోయింది. టీచర్లంతా స్టేజీ ముందు కుర్చీల్లో కూర్చున్నారు. పిల్లలంతా క్లాసుల వారీగా వారి వెనక కూర్చున్నారు. ముందుగా చెక్కా సుబ్బారావు మాస్టారు, డ్రాయింగ్ మాస్టారు మాట్లాడిన తర్వాత హెడ్ మాస్టారు మాట్లాడుతూ బొమ్మల పోటీల గురించి, వాటిల్లో మా స్కూల్కొచ్చిన ప్రైజులు, సర్టిఫికెట్ల గురించి చెబుతూ మేమంతా స్కూల్కి మంచి పేరు తెచ్చామని మమ్మల్ని పొగిడి మమ్మల్ని పేరు పేరున స్టేజ్ మీదకి పిలిచి ఒక్కొక్కరికి ఒక్కొక్క అశోక్ పెన్ను బహుమతిగా high school correspondent Pulikonda Radhakrishna Gupta గారితో ప్రదానం చేయించారు.
ఆ రోజు స్కూలుకి సెలవు ప్రకటించారు. అప్పుడు మోగిన చప్పట్లు మాకు బహుమతులు ఇచ్చేటప్పుడు కూడా మోగలేదు. ఆ తర్వాత మా స్నేహితులంతా మాకొచ్చిన సర్టిఫికెట్లు, బహుమతులు చూసి అభినందించారు. నేను ఇంటికొచ్చి సైకిల్ వేప చెట్టు కింద పెడుతూ లోపలికి తొంగి చూసేసరికి పంచలో పది మంది పైగా ముసలోళ్ళు, నడివయసు ఆడోళ్ళు చేతుల్లో గ్లాసులు కంచాలతో కూర్చొని ఉన్నారు. మా నాయనమ్మ వారందరికీ సేమియా పాయసం వడ్డిస్తోంది. మా రాజుబాబు బడిలో రంగులతో బొమ్మలు వేస్తే దానికి వెల్లటూరులో మంత్రిగారు బహుమతి ఇచ్చాడంట. రాజుబాబు వేసిన బొమ్మ చాలా బాగుందని అందరికీ చెప్పాడంట ఆ మంత్రిగారు. ఆయనది మన ఊరు పక్కనున్న అనగాని వారి పాలెం. ఆయనకి మనోళ్ళో కూడా బంధువులున్నారు. పాయసం కడుపు నిండా తాగండి, డేక్షా నిండా ఉంది అని నాయనమ్మ పాయసం వడ్డిస్తూ చెబుతుంటే నేను ఇంట్లోకి వెళ్లకుండా మెల్లగా బయటకొచ్చేశా. మంత్రిగారు, హెడ్ మాస్టారు, చెక్కా సుబ్బారావు గారు, గుప్తా గారిచ్చిన బహుమతి కన్నా ఏమీ చదువుకోని మా నాయనమ్మ ప్రేమ నన్ను ఆనందంతో ఉక్కిరిబిక్కిరి చేసింది.